సరి చూసుకునే వాళ్ళ ఉండడానికి సహాయం దయచేయండి.
హల్లెలూయా. నోరు తెరవాలి. స్తోత్రాలు.
స్తోత్రం పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
Thank you Jesus.
మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేవయ్యా.
ఆమేన్.
మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్ను నమ్మినట్టు నేను వేరెవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చెయ్యక నీవు ఉండలేగానే ఆరాధించే వేళయందు నీ హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే నీ మేలకు అలవాటయ్యే నీ పాదముల్ వదల. యేసయ్యా, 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 యేసయ్యా.
రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నీకు వందనాలు. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో పాడదామా? కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించి పాడదామా? నన్ను గమనించిన, నన్ను నడిపించిన యేసయ్యా,
యేసయ్యా,
నిన్నే నిన్నే నే
కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
యేసయ్యా,
కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
స్వరమెత్తి పాడదాము.
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
నీకే
వందనం,
నీకే
వందనం,
నీకే
వందనం.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా.
1000 నోళ్ళతో స్తుతించినా గాని, 10,000 నోళ్ళతో స్తుతించినా గాని నీ రుణం మేము తీర్చలేము యేసయ్యా. మా యజమానుడవు నీవని, మా రాజువు నీవని ఈ రాత్రి నిన్ను కొని ఆడుతూ ఉన్నాము తండ్రి. Thank you Jesus. మన మధ్యలో ఉన్నటువంటి తల్లిగారు, ఆత్మీయులు మనమ్మ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడైన
స్తోత్రమయ్యా, నీకు వందనాలు. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
వరకు నాయన మీరు ఎక్కడికైనా మమ్మల్ని కాచి కాపాడిన దేవా మీకు వందనాలు స్తోత్రాలు నాయన. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా మీకే వందనాలు స్తోత్రాలు నాయన. మా స్తుతులపై ఆసీనుడమైన వాడా మీకే వందనాలు స్తోత్రాలు నాయన. గత కాలం మంది ఏ చూపు వలన, మాట వల్ల, తలంపు వల్ల, క్రియ వల్ల, ఆలోచన వల్ల, ఊహల వల్ల నైనా తెలిసి తెలియని పాపములు ఎన్నో చేసి ఉన్నాం నాయన. మా పాపములను క్షమించండి తండ్రి. మీ సిలువపై కార్చిన రక్తంతో కడిగి శుద్ధీకరించండి అయ్యా నాయన. మీ మనసు కలిగి మేము జీవించడానికి సహాయం చేయండి తండ్రి. ఎవరి మీద శత్రుత్వం లేకుండా ప్రేమ కలిగి జీవించడానికి సహాయం చేయండి తండ్రి. నాయన సహోదర ప్రేమ కలిగి జీవించడానికి సహాయం చేయండి దేవా. మా మధ్యలో ఉన్న దేవ మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా.
ఆమేన్.
హృదయ రహస్యాలు తెలుసుకున్న దేవ మీకు వందనాలు స్తోత్రాలు నాయన. మా మనసులో ఏ కపటము లేకుండా తండ్రి ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించే భాగ్యం దయచేయండి. వాక్యానుసారమైన జీవితం దయచేయండి. యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి అయ్యా.
స్తోత్రం.
మీకు వందనాలు స్తోత్రాలు. మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని అభిషేకించండి స్తోత్రాలు అయ్యా. అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు నాయనా. నీకు ఇష్టమైన యేసుక్రీస్తు నామములో తీసివేసినందుకు వందనాలు స్తోత్రాలు అయ్యా.
ఎస్, హల్లెలూయా.
బాబు మీకు వందనాలు స్తోత్రాలు నైనా, స్తోత్రాలు నైనా, స్తోత్రాలు నైనా. మా బిడ్డల బట్టి వందనాలు స్తోత్రాలు నైనా. సహోదరుల బట్టి వందనాలు స్తోత్రాలు నైనా.
అయ్యా
నాయనా మీకు వందనాలు స్తోత్రాలు నైనా. ప్రతి ఒక్కరికి నైనా ఆరోగ్యమును, బలమును, సంతోషమును దయచేయండి తండ్రి.
జీసస్,
నాయన యవనస్తులైన బిడ్డలు దీవించి ఆశీర్వదించండి దేవా.
స్తోత్రం.
నాయన నిరుద్యోగ బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి తండ్రి. చదివి ఖాళీగా తిరగకుండా తండ్రి నాయన మిమ్మల్ని ఆరాధించే భాగ్యం దయచేయండి, విశ్వాసం దయచేయండి, యథార్థత దయచేయండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు నైనా. నాయన మా మధ్య నాయన అటు నడిపిస్తున్న సేవకులను బట్టి వందనాలు, స్తోత్రాలు నాయన. సేవకులు దీవించి ఆశీర్వదించండి తండ్రి నాయన. యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి నాయన. ఈ ప్రార్థనలో తప్పులుంటే క్షమించమని, ప్రార్థనలో నాయన దోషాలుంటే మన్నించమని, కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధిలో చేర్చుకోమని మా ప్రభుని యేసు క్రీస్తు వారి పాదాలు పెట్టి నమ్ముకుంటున్నాను తండ్రి.
ఆమేన్. కూర్చుందాం ప్రియులారందరూ కూడా. Please be seated. దయచేసి ఆశ్చర్య కార్యాలు, అద్భుతమైన కార్యాలు ఏమైనా ఉంటే ఈ వారం అవి సాక్ష్య రూపంలో మీకు అవకాశం ఇస్తున్నాం. ఎవరైనా క్లుప్తంగా సాక్ష్యం చెప్పగలిగితే మీకు అవకాశం కల్పిస్తున్నాం. లేని ఎడల దేవుని యొక్క వాక్యాన్ని విందాం, దేవుని యొక్క మాటలను ధ్యానిద్దాం. మేబీ ఎవరు లేరేమో అనుకుంటున్నాను. Praise lord. స్తోత్రం. యేసయ్య దగ్గరికి యేసయ్య స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. వచ్చే వారం నుండి యూత్, ఇక్కడ ఉన్న యూత్ మేము రాకమునుపే ఇక్కడ ఉండాలి. మీరు ఒక్కొక్కరు 3 నిమిషాలు ప్రార్థన చేయాలి, ఎక్కువ కాదులే, 3 నిమిషాలు. మేము రాకమునిపే ఇక్కడ ఉండాలి. అంతా అయిపోయిన తర్వాత వస్తున్నారు. మరొక అరగంటలో పాస్టర్ గారు ముగించేస్తారు అనేసరికి. దినములు చెడ్డవు కనుక సమయాన్ని పోనివ్వకూడదు. కాబట్టి కాలము కెరటం మరలా తిరిగి రాదు. దేవుని యొక్క పరిశుద్ధమైన దివ్యమైన నామమును బట్టి యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఈ వారము దేవుడు మనతో మాట్లాడునుగాక. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. The book of Colossians chapter 3 verse 2. 2వ అధ్యాయము 3వ అధ్యాయము.
పైనున్న వాటి మీదనే గాని,
పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి.
భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా.
చాలండి ఈ మాట మరొకసారి. పైనున్న వాటి మీదనే గాని చెప్పాలి, భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ సాయంకాల సమయమందు గాజువాక పట్టణంలో ఉడా కాలనీలో శ్రీహరిపురంలో మణిబాబు గారి ఇంటి పైన దేవా ఈ ప్రార్థనను జరగడానికి మీరు మాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. మత్తయి 10:20 ప్రకారంగా తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నది కానీ మాట్లాడుచున్నది మీరు కాదు అని చెప్పారు.
హెబ్రీ 4:12 ప్రకారంగా దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గమని మాట్లాడుతున్నారు. తండ్రి నీకు వందనాలు. ఈ స్థలములో పిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, నడిప్రాయములు కలిగిన వారు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. ఎవరికి ఏ మాట అవసరమో ఆ మాట యేసు నామములో మీరు అందించబోతున్నందుకు స్తుతిస్తున్నాను. మా అందరితో మీరు మాట్లాడండి. పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ అలాంటి అడవులు లేకుండా మీరే మహిమ పొంది గొప్ప కార్యాలు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొలస్సీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు కొలస్సీ సంఘానికి సెలవిస్తున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, పైనున్న వాటి మీద తప్ప భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి, గమనించి. శరీరం ఇచ్చాడు, ఆత్మ ఇచ్చాడు, అలాగే మనస్సు ఇచ్చాడు. ఆత్మ దేవునికి సంబంధించింది, శరీరము సాతానికి సంబంధించింది, మనస్సు ఏమో శరీరము ఈ లోకానికి వినాలి. శరీరములో ఉన్నాం కనుక ఆల్మోస్ట్ ఆల్ శరీరాన్ని సాతానుడు ఏమైనా చేయగలడు. He can destroy, దాన్ని నాశనం చేయగలడు. యోబు శరీరాన్ని అలాగే చేశాడు. ఆత్మ దేవునిది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని రాయబడ్డది. మధ్యలో మనస్సు ఉంది. చెప్పండి, మనస్సు ఉంది. జాగ్రత్తగా వినాలి, ఆలకించాలి. ఈ మనస్సు ఓటు దేనికేస్తే అదే గెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఆలోచించే మన యొక్క తలంపులు, మన ఊహలు, మన ఉద్దేశాలు, మన ప్రణాళికలన్నీ కూడా ఆత్మ వైపు ఉంటే దేవుడు గెలుస్తాడు. అవన్నీ శరీరం వైపు ఉంటే సాతానుడు గెలుస్తాడు. ఇంకా మనకు బాగా క్లియర్గా అర్థం అవ్వాలంటే, ఒక పక్కనేమో వైసీపీ నాయకులు, మరో పక్కనేమో టీడీపీ నాయకుల, మధ్యలో ఎవరున్నారు? ప్రజలని చెప్పండి, మనమే. మన ఓటు ఎవరికేస్తే ఆ పార్టీ గెలుస్తుంది. మనస్సు అంటే నీ మనస్సు ఎవరి మీద అయితే కేంద్రీకరిస్తావో, నీ మనస్సు దేని మీద అయితే ఫోకస్ చేస్తావో, నీ మనస్సు దేని మీద అయితే ఫిక్స్ చేస్తావో, ఆ మనస్సుకు తగిన ఆత్మైనా, ఆ మనస్సుకు తగిన శరీరమైనా, ఆ శరీరము సాతానికి సంబంధించింది కనుక శరీర సంబంధమైన కార్యాలు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ ఆత్మ దేవునికి సంబంధించింది కనుక నీ మనస్సు ఆత్మతో ఏకీభవిస్తే ఆత్మ సంబంధమైన కార్యాలు చేస్తాడు. అందుకని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది ఏంటంటే, మీరు పైనున్న వాటి మీద తప్ప భూ సంబంధమైన వాటి మీద దేని మీద మీరు మనసు పెట్టుకొనకుడి. హల్లెలూయా. ఈ భూమి మీద ఏమీ లేదు, ఈ భూ ప్రపంచంలో ఏమీ లేదు. దేని మీద మనసు పెట్టినా కానీ మనసు పాడైపోవడం తప్ప ఏమి ఉండదు. పెట్టవలసినటువంటి మనస్సు అది దేవుని మీద ఉంచగలిగితే, మన మనస్సులు మన హృదయాలు ప్రభు మీద కేంద్రీకరించగలిగితే, మన మనస్సు దేవుని హత్తుకొనగలిగితే, మన హృదయాలు దేవుని వైపు తిప్పగలిగితే, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా నా దేవుడు నిన్ను మలుస్తాడు.
ఏమమ్మా ఇలా ఉన్నావు అని అడిగితే మనసేమి బాగాలేదని అంటారు. ఎందుకు బాగుంటుంది మనసు? 6 గంటలకు ఆన్ చేస్తావు టీవీ, రాత్రి 12 గంటల వరకు సీరియల్ వెంబడి సీరియల్, సీరియల్ వెంబడి సీరియల్, మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు, మధ్యలో సినిమాలు, మధ్యలో అదిగో జోకులు, మధ్యలో అదేదో ఏంటది
నాగార్జున అండి. Big boss.
ఆ బాసు ఈ బాసు జబర్దస్తులు, ఇవి చూసుకుంటూ ఉంటే మనసు ఏం బాగుంటుంది చెప్పండి? ఏం బాగుంటుంది మనసు? ప్రియులారా, మన మనస్సులు బాగుండాలి అంటే, మన మనస్సు దేవునితో ఏకీభవించాలి అంటే మనము పైనున్న వాటి మీదే మన మనసు పెట్టాలి. హల్లెలూయా. ఒక రాజుగారి కోటలోనట ఒక హారం ఒకటి మిస్ అయిపోయిందట. రాజుగారి కోటలో రాణిగారు వేసుకున్నటువంటి వజ్రాల హారం మిస్ అయిపోతే ఆ దర్బారులు అందరినీ పిలిపించి రాజు అన్నాడట, దయచేసి మీరు జాగ్రత్తగా వినండి, ఆలకించండి. ఈ వజ్రాల హారం ఎవరికైతే దొరుకుతుందో ఆ వ్యక్తికి నేను 1000 బంగారు నాణ్యాలు ఇస్తానని చెప్పాడట. ఈ లోపల ఆ న్యూస్ ఎవరైనా వెతకొచ్చు, రాజ్యంలో ఎక్కడున్న మరలా అది నా కోటకు రావాలని చెప్పాడట. ఈ లోపల రాజ్యం అంతా ఎదుగుతూ ఉన్నారు. 3 నెలల వరకు వెతికారు, కానీ ఎక్కడా కూడా ఆ వజ్రాల హారము దొరకలేదు. ఒక ఆయన తెలివి తక్కువడు, ఏమీ తెలియలేనటువంటి వ్యక్తి, పేదవాడు. ఏమో దేవుడు అతని పట్ల ప్రణాళిక కలిగి ఉందలా ఉంది. అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దారంటే వెళ్ళిపోతూ ఉంటే ఒక చెరువులో ఆ వజ్రాల హారం కనిపిస్తుందట. ఎందులోనే అన్నాడట, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని అడిగాడట. అని చెప్పనన్నాడు, అని చెప్పనన్నాడు. వజ్రాల హారం మనుషులు ఇస్తుంది మన హల్లెలూయా. ఏమంటే మన వాళ్ళకి కొన్ని ప్రాక్టికల్గా చూపిస్తుంది. మీ సెల్ ఫోన్ లో దానికి పెద్దదానికి పెద్దదానికి ఎవరి మీద వస్తాం, ఆటోలో ఉందని ఆటోలో ఉందని సంగతి కలుగు వింటున్నారండి. పరలోకం చూడాలి. ఎవరు అయిపోతావు, చచ్చిపోతే వెళ్తున్నాడు వెళ్తున్నాడు. ఎందుకే ముందులేసి కాపాడువాడు, ముందులేసి కాపాడువాడు బట్టి మన కాపాడువాడు బట్టి మన యేసయ్య బట్టి మన యేసయ్య అలా అంటాడు. చూస్తున్నాం, మీరును కలిగి ఉండుడి. యేసు కలిగి నీ మనస్సు దేవుని మీద ఆధార మాట దేవుని మీద ఆధారపడగలిగితే యవనస్తుడు వినాలి పడుతున్నాయి. చెప్పమంటారా? I will never stop. అర్థం చేసుకోరు. ఎంత సూర్యుని యొక్క కాంతి కూడా, సూర్యుని యొక్క కాంతి కూడా వెళ్తున్నావు, ఆ కూడుకు వెళ్తున్నావు, ఆ కూడుకు లేకుండా చేయలేదు. అతను ఒక సపోజ్ పౌలు ఎలా మారాడు?
యేసయ్యా పడ్డాడు. తెలుసుకుందంటే అంతే. పైన చూస్తున్నావు, పైన చూస్తున్నావు, చూస్తున్నావు. యేసు ప్రభు ఉన్నా పొరపాటు పొరపాటు విన్నారు కానీ అక్కడ ఉన్నటువంటి వారు 80% జీవమంతుడి ఇల్లు పరిశుద్ధ ఓ పైకి చెప్పాలి. మనము శోధన చేస్తే చేస్తే నువ్వు లేకపోతే వ్యాపారం లేదు. నువ్వు ఆ ఫోటో తయారు చేసిన వ్యక్తి ఆ వాక్యాన్ని ఇంట్లో పెట్టండి. ఆమేన్. వాక్యాన్ని ఇంట్లో పెట్టండి. ఆమేన్. ప్రార్థన చేస్తే మీదే మీదే మీరు.